గతంలో ఆ 2009 అధ్యక్ష, 2009 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని అధ్యక్ష, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడని అప్పట్లో ఎన్నికల కమిషన్ కి ఒక లెటర్ రాశాడు అధ్యక్ష. ఎలక్షన్ కమిషన్ కి రాస్తే అధ్యక్ష, వైఎస్ఆర్ గారు అధ్యక్ష, వైఎస్ఆర్ అన్న మాట అధ్యక్ష, కక్ష ఉంటే నాపై తీర్చుకోండి, ఆరోగ్యశ్రీని ఆపొద్దు అని ఆ రోజు వైఎస్ఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ అధ్యక్ష. నేటి నుంచి ఆరోగ్యశ్రీ బంద్ అని చెప్పి ఈ కుట్ర చేశాడు అధ్యక్ష.
ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు అని అంటే ఇలాంటి మనిషిని ఏమనాలి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలానే గతంలో పేదలు వెళ్ళే గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియంను కూడా ఇలానే వ్యతిరేకించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఏంటో అక్కడే అర్థమవుతుంది అధ్యక్ష. ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం అనేది అప్పటికి వైఎస్ఆర్ గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష.